హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 66. 6 నెలల తర్వాత డాక్టర్స్ తీసుకురమ్మనగానే తీసుకువెళ్లారు ఆర్యన్ని. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్కి దూరంగా ఉండాలి, ఇప్పుడు పర్లేదు కానీ ఇంకా మెడిసిన్ యూజ్ చేయాలి అని చెప్పడంతో మెడిసిన్ తీసుకొని మళ్ళీ వచ్చారు. ఇక 6 మంత్స్ తర్వాత ఆఫీస్కి వెళ్తాను అని పట్టుబట్టాడు. ఎందుకంటే వైభవ్కి అప్పటికే చాలా ప్రెషర్ పెరిగిపోయింది అని చెప్పి అవంతిక వద్దు, వాటికన్నా మీరు నాకు ముఖ్యమని చెప్తే మనం ఓకేనే, కానీ ఎంప్లాయీస్ ఎలా అని ఇక అప్పటి నుండి హాఫ్ డే హాఫ్ డే అని ఇక ఫుల్ డే ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ పూర్వ వైభవం త్వరగానే తీసుకువచ్చాడు వాళ్ళ ఆఫీస్కి, వాళ్ళ కంపెనీస్కి, వాళ్ళ వ్యాపారాలన్నింటికి. అలా కాకపోతే అతడి చుట్టూ ఓ నలుగురు మనుషులు మాత్రం పెట్టింది అవంతిక. పిఏలని అతడికి ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ అతడికి time to time tablets, food, medicine అందిస్తూ ఉండాలి అని. అలా అయితేనే ఆఫీస్కి వెళ్ళాలి అని అవంతిక కండిషన్ పెట్టడంతో అలాగే అవంతిక చెప్పినట్టే అన్నీ పాటిస్తూ వస్తున్నాడు ఆర్యన్. కానీ ఏమో వాళ్ళు చెప్పిన సంవత్సరం టైం కూడా అయిపోయింది. కానీ తనకే భయంగా ఉంది. ఇప్పుడే అవసరమా, అతడు అంత హై ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటే కూడా కాస్త ప్రాబ్లం అవుతుంది అని చెప్పడంతో ఆర్యన్ని దగ్గరికి రానివ్వడం లేదు అవంతిక. అంతే, కొన్ని రోజుల తర్వాత చూడొచ్చులే అని అప్పటి అతడి పరిస్థితిని తలుచుకొని భయపడుతూ ఉంటుంది, అతడు బాగా అయ్యాడు అని తెలిసి కూడా. ఆ రోజు ఉదయాన్నే తండ్రి కూతుర్ల కన్నా ముందే లేచిన అవంతిక ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళి దేవుడి గది శుభ్రం చేసుకొని దీపారాధన చేసి కూతుర్ని కూడా నిద్రలేపడానికి వెళ్ళడంతో, నా కూతుర్ని ఇవాళ నిద్ర లేపకే, నేను కూడా ఇవాళ ఆఫీస్కి వెళ్ళడం లేదు, నా కూతురు షాపింగ్కి మూవీకి వెళ్దామని చెప్పింది కదా, అటే వెళ్దాం ఇవాళ అని చెప్పాడు ఆర్యన్. సరే మీ ఇష్టం, ఉన్నంతసేపు పడుకోండి, కానీ మళ్ళీ టైం అవుతుందని మీ కూతురే లేచి ఏడుస్తుంది, అందుకే లేపుతున్నాను, లేవండి టిఫిన్ చేద్దురు గాని అని అంది అవంతిక. అవును అది కూడా నిజమే, టైం సరిపోకపోతే అలా కూడా ఏడుస్తుంది అని చెప్పి, నానా తల్లి లేవరా, ఇవాళ షాపింగ్కి వెళ్దాం, బొమ్మలు కొనుక్కుందాం అన్నావు కదా, లేవరా అని కూతుర్ని లేపగానే గుడ్ మార్నింగ్ డాడీ అని వాళ్ళ డాడీని హత్తుకొని లేచి గుడ్ మార్నింగ్ మమ్మీ అని చెప్తుంది మిథిల కళ్ళు నులుముకుంటూ. గుడ్ మార్నింగ్ రా, లేవండి అని చెప్పి అవంతిక బ్లాంకెట్స్ అన్నీ మడత పెడుతూ ఉంటే ఇక తండ్రి కూతురు ఇద్దరూ లేచి ఫ్రెష్ అయి వచ్చారు.
వాళ్ళిద్దరూ ఫ్రెష్ అయ్యి రాగానే ఇక ముగ్గురు కలిసి టిఫిన్ చేసి రెడీ అవ్వండి బయటికి వెళ్దామని రెడీ అయ్యి ఆర్యన్ వచ్చి హాల్లో కూర్చోవడంతో తల్లి కూతుర్లు ఇద్దరూ రెడీ అయి వచ్చారు. అవంతిక అనార్కలి డ్రెస్లో రెడీ అవ్వడంతో, నాన్న మిథిల నువ్వు వెళ్ళి కారులో కూర్చోమ్మా, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పడంతో అలాగే డాడీ అని మిథిల హుషారుగా వెళ్ళి కారులో కూర్చోగానే అర్జున్ మెల్లిగా అవంతిక దగ్గరికి వచ్చి ఆమె నడుము చుట్టూ చేయి వేసి ఆమెని దగ్గరికి తీసుకొని, ఏంటే ఇంకా పెళ్లి కాని అమ్మాయిలా మెరిసిపోతున్నావు కదా, 6 సంవత్సరాల పాప ఉన్నా కూడా ఇంకా పెళ్ళి కానట్టుగానే కనిపిస్తున్నావే. ఆ రోజు ఎలా అయితే పెళ్ళి అవ్వకముందు నాకు మొదటిసారి కనిపించావు చూడు, ఇంకా అలానే ఉన్నావే నువ్వు. కానీ అప్పుడు ఈ రాక్షసితనం లేదు నీ దగ్గర, ఇప్పుడు మాత్రం ఫుల్గా ఉంది అని చెప్పాడు ఆర్యన్. మంచిది మీ కాంప్లిమెంట్కి కానీ పదండి, అక్కడ ఆ రాక్షసి ఏడుస్తుంది మీరు ఇక్కడ లేట్ చేస్తే అని అంది అవంతిక. వెళ్దాం, నిన్ను ఇలా చూశాక కూడా ఒక ముద్దయినా పెట్టుకోకపోతే నాకు మనస్సు ఆగదే అని ఆమె మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని, రాక్షసి ఎంత అందంగా ఉన్నావో పద అని ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఆమెను దగ్గరికి తీసుకొని బయటికి వెళ్తాడు ఆర్యన్. వీళ్ళిద్దరూ వెళ్ళేసరికి ఆల్రెడీ మిథిలా పాప బ్యాక్ సీట్లో సెటిల్ అయ్యి త్వరగా రా డాడీ అని గోల చేయడంతో ఆర్యన్ కారు స్టార్ట్ చేయగానే అవంతిక కూడా కూర్చుంది. ఇక ముగ్గురు ముందుగా మిథిలా అడిగిన బొమ్మలు కొని ఇవ్వడానికి షాపింగ్ మాల్కి వెళ్ళారు. అక్కడే తనకు కావాల్సిన టాయ్స్, బొమ్మలు, బట్టలు తనకి నచ్చినవి ఏదీ కాదనకుండా వాళ్ళ డాడీ కొనిస్తూనే ఉన్నాడు కూతురు అడిగినవన్నీ కూడా. ఆల్రెడీ ఇంట్లో అన్నీ ఉన్నాయి, మీ డాడీ ఒక రూమ్ నిండా కొనిపెట్టాడు నీకోసం, అవన్నీ సరిపోవట్లేదా మిథిలా, ఇప్పుడు మళ్ళీ ఇన్ని అడుగుతున్నావు నువ్వు అని అవంతిక ఎన్ని అంటున్నా కూడా ఇవి కొత్తగా వచ్చాయి మమ్మీ అని కూతురు క్యూట్గా అడుగుతుంటే ఇంకా తండ్రి కాదు అంటాడా, కూతురు అడిగినవన్నీ చక్కగా కొనిస్తున్నాడు. అలా మూవీ టైం వరకు షాపింగ్ మాల్లో తిరిగి తిరిగి షాపింగ్ చేసి మూవీకి వెళ్ళారు ముగ్గురు. మూవీ చక్కగా ఎంజాయ్ చేసింది మిథిల, కార్టూన్ మూవీ అవ్వడంతో అది. మూవీ కంప్లీట్ అవ్వడంతో ఈవినింగ్ చక్కగా మళ్ళీ బయట తిరిగి బయటే తినేసి ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ నైట్ అవుతుంది. ఆ నైట్ ఇక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆర్యన్కి మిథిలకి జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది అవంతిక. ఇక ఇద్దరు ఫ్రెష్ అయ్యి వచ్చి బుద్ధిగా జ్యూస్ తాగి వాళ్ళ డాడీ స్టోరీస్ చెప్తూ ఉంటే వింటూ త్వరగానే నిద్రలోకి జారుకుంది మిథిల.
మిథిల పడుకున్నాక అవంతిక చెల్లి దగ్గరుండి ఫోన్ రావడంతో ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళింది. ఎలా ఉన్నావు కృతి? విష్ణు ఎలా ఉన్నాడు? స్కూల్కి వెళ్తున్నాడా అని అడిగింది అవంతిక. హా అక్క వెళ్తున్నాడు. ఇదిగో ఇప్పుడే పడుకున్నాడు. ఏం చేస్తున్నావు? నువ్వెలా ఉన్నావు? బాగున్నారు. బావగారు బాగున్నారా? చిన్ని తల్లి ఎలా ఉంది? చిన్ని తల్లి ఇవాళ స్కూల్కి వెళ్ళిందా అని అడిగింది కృతి. లేదురా, ఏదో మూవీకి షాపింగ్కి వెళ్ళాలి అంటే ఇవాళ మీ బావగారు కూడా ఆఫీస్కి వెళ్లకుండా దాన్ని షాపింగ్కి, మాల్స్, మూవీకి అన్నీ తిప్పారు. ఇదిగో ఇంతకు ముందే వచ్చాము, తండ్రి కూతుర్లు ఇప్పుడే పడుకుంటున్నారు అని చెప్పింది అవంతిక. సరే అక్క, ఇంకేంటి సంగతులు అని ఇద్దరు అక్క చెల్లెళ్ళు చాలాసేపు వరకు మాట్లాడుకున్నారు. సరే అక్క, సండే రోజు వస్తానులే విష్ణుని తీసుకొని మిథిలాని చూస్తాను అని గొడవ చేస్తున్నాడు. సండే అయితే ఫ్రీగా ఉంటారు కదా వీళ్ళిద్దరూ, ఆ రోజు వస్తానులే అక్క, ఇక గుడ్ నైట్ అని ఉంటాను అని కృతి ఫోన్ పెట్టగానే అవంతిక కూడా రూమ్లోకి వెళ్దామని వెనక్కి తిరిగేసరికి అప్పుడే ఆమెకి ఆర్యన్ ఎదురుగా వస్తూ అవంతికని హత్తుకొని, ఎంతసేపే సోది పెడతావు నీ చెల్లితో అని అడిగాడు. మాది సోదేం కాదు, అక్క చెల్లెళ్ళం ఇద్దరం కాసేపు మాట్లాడుకున్నాం అంతే. అయినా మీరు పడుకుంటున్నారు, పడుకోవచ్చు కదా, మళ్ళీ మీరెందుకు వస్తున్నారు నా దగ్గరికి అని అడిగింది అవంతిక అతడి మెడలో చేతులు వేసి. ఇవాళైనా నన్ను కరుణిస్తావా లేదా అని అడుగుదామని వచ్చానే అని అన్నాడు ఆర్యన్ సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. కొన్ని రోజులు ఆగొచ్చు కదా, ఇప్పుడేం తొందర వచ్చింది మీకు అని అవంతిక మొహం పక్కకి తిప్పుకోవడంతో ఆర్యన్ ఆమె మొహాన్ని మళ్ళీ అతడి వైపుకి తిప్పుకొని, నువ్వెందుకు నాకు దూరంగా ఉంటున్నావో నాకు బాగా తెలుసు. డాక్టర్ గారు చెప్పారు నా ఆరోగ్యం గురించి, నాకు తెలియదా చెప్పు? అసలు నేను బతకడమే మిరాకిల్ లాగా అనిపిస్తుంది. నా బాడీ ఎలా ఉందో నాకు తెలియదా చెప్పు? నేను బాగున్నానే. ఇంకా ఎన్ని రోజులు నన్ను పస్తులు పెడతావు? సంవత్సరం 2 సంవత్సరాలు కాదే, నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుండి ఎన్ని సంవత్సరాలుగా నీకు దూరంగానే ఉంటున్నాను. ఇప్పుడైనా నన్ను కరుణించవే తల్లి అని గారంగా ఆమె మెడవంపున మొహం దాచుకున్నాడు ఆర్యన్. ఇక అవంతికకి కూడా అతడిని కష్టపెట్టడం ఇష్టం లేక, ఇవాళ వద్దులేండి, ఇవాళ అంతా అలసిపోయారు కదా, తర్వాత చూద్దాం అనగానే ఆర్యన్ సంతోషంగా నిజంగానా అని అడిగాడు. అవును అని తల ఊపింది అవంతిక.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.